ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యువరాజ్ తన గదిలో కబ్బోర్డ్లో ఉన్న గన్నుని చేతిలో తీసుకొని ఉంటూ ఉంటే వెంటనే కౌశికి అక్కడికి వచ్చి యువరాజ్ చేతిని అడ్డుపట్టుకుంటుంది. ఇక కౌశికిని ఒక్కసారిగా తన గదిలో అలా చూసేసి యువరాజ్ చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్క అని చాలా షాకింగ్గా పిలుస్తూ ఉంటాడు. అవును నేనే యువరాజ్, ఎవరిది ఈ గన్ అని యువరాజ్ చేతిలో ఉన్న గన్ని కౌశికి లాక్కొని కుర్చీలో కూర్చొని కాళ్ళ మీద కాలు వేసుకొని నిన్నే అడుగుతుంది, ఈ గన్ ఎవరిది చెప్పు అని నిలదీస్తూ ఉంటుంది. అక్క ఈ గన్ను మా ఫ్రెండ్ అక్క అని యువరాజ్ అబద్ధం చెబుతాడు. ఏంటి యువరాజ్ ఇలా అబద్ధం చెబుతున్నావు? ఈ గన్ ఎవరిదో నేను చెప్పనా? ఆ మీనంది కదా, ఆ మీననే కదా నీకు ఇచ్చాడు అని కౌశికి నిలదీస్తూ ఉండటంతో అక్క ఏం మాట్లాడుతున్నావు అక్క, మీనన్కి నాకు సంబంధం ఏంటక్క, నువ్వు పొరపాటు పడుతున్నావు అక్క అని యువరాజ్ అంటాడు. లేదు, నువ్వు ఆ మీనన్కి పనిచేస్తున్నావు, ఆ మీనన్ దగ్గర పనిచేస్తూ మీనన్ చెప్పినవన్నీ చేసి ఎంతోమంది ప్రాణాలు తీస్తున్నావు కదా, ఈ గన్ను కూడా మీననే నీకు ఇచ్చి నీ చేత ఈ పనులన్నీ కూడా చేయిస్తున్నాడు, నాకు చాలా బాగా తెలుసు అని కౌశికి అంటే అక్క నీకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అక్క అని చెప్పటంతో అయితే నేను నా కళ్ళతో చూస్తే అప్పుడు నువ్వు నమ్ముతావా? నువ్వు సీఎం మీద గన్ రివాల్వర్ పెట్టేసి గురిపెట్టబోతూ ప్రాణాలు తీస్తాను అని స్పీకర్ ఆన్ చేసి మరి మీనంతో ఫోన్లో మాట్లాడుతూ నేను నా కళ్ళల్లో విన్నాను, నేను ఇప్పుడు నేను చెప్పింది నిజమని నమ్ముతావా? మీనన్కి నీకు మధ్య సంబంధం ఉందని ఒప్పుకుంటావా అని కౌశికి అనడంతో అంటే నేను సీఎంని చంపబోతున్నప్పుడు నా పైన అటాక్ చేసింది ఎవరో కాదు అక్కే అన్నమాట, అంటే నేను అక్కకి దొరికిపోయాను అని యువరాజ్ చాలా చాలా టెన్షన్ పడుతూ షాకింగ్గా ఏంటి యువరాజ్ నిన్నే అడుగుతున్నదే, ఇప్పుడు నేను చెప్తుంది నిజమని నమ్ముతావా అని కౌశికి అంటే ఇంతకుముందు మీనన్ మాట్లాడిన మాటల్ని యువరాజ్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మీ అక్క జర్నలిస్ట్ మాత్రమే కాదు, మీ అక్క చాలా నిజాయితీ పరురాలు, నువ్వు నా దగ్గర పనిచేస్తున్నావని తెలిసిన మరుక్షణమే నేను తమ్ముడని కూడా చూడదు, వెంటనే పోలీసులకి అప్పచెప్తుంది అని మీనన్ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటే మనకి జేడీని చూపిస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు కౌశికి ఆల్రెడీ జేడీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి యువరాజ్తోనే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. మరి జేడీ వచ్చి యువరాజ్ని ఎలా కాపాడు?